మీరందరూ వెళ్ళాలనేటట్టుగా నేను మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తున్నాను. మీ అందరి గురించి మళ్ళీ ఉంచి ఆ స్వామి కృప ఎల్లవెల్లలా ఉండాలనేటట్టుగా ఆ నరసింహస్వామి మనస్ఫూర్తి ప్రార్థిస్తున్నాను.
జై సద్గురు రామ్మోహన్ స్వామికి జై.
జై నరసింహ.
సద్గురు రామ్మోహన్ స్వామికి జై. సద్గురు రామ్మోహన్ స్వామికి.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః స్వాహా.
ఈశ్వరులు ఎన్నెన్నో తిరిగారు, ఎంతమంది సాధించారు, కానీ ఎన్ని చూసిన వాళ్ళకి ఎక్కడ లేదండి. ఏదో స్వామి పోదామనేటట్టుగా స్వామిని పలకరించాలని వచ్చారు. వచ్చి స్వామిని పలకరి దారి బాధ అర్థమైంది, సంతానం అవుతుంది అంటారు. కానీ వారు ఆశ పని తొమ్మిదో బెంగళూరు ఐదు చూసాముగా, కోర్టు ఖర్చు పెట్టాము. ఇప్పుడు మనకి వాళ్ళ అరనమ్మకంతో నమ్మిన కానీ మీరు కూర్చో సరే స్వామి చెప్పారు కదా అని కూర్చున్నారు. ఆ పూర్ణ అయిపోయేంత వరకు ఆ సాయంకాలం మొదలు పెట్టాము. రాత్రి ఒంటి గంట పూర్ణమైంది. ఒంటి గంట పూర్ణవుతుంది. ఆ పూర్ణ వరకు వాళ్ళు లేకున్నారు. ఆ పూర్ణావతి అయిపోయింది. పూర్ణావతి అయిన తర్వాత చుట్టూ ప్రదేశం ఓం చుట్టూ ప్రదేశం స్వామి పెట్టిన వారు ఉంటే వాళ్ళు చేసి స్వామి చేసింది. ఇంకా ఇంటికి పోయిన క్షణమే అదే నెల నిలబడిపోయింది. పండినంత ఒక బిడ్డ పుట్టారు. ఈ లాస్ట్ నా దగ్గరికి ఎత్తుకొని వచ్చారు. స్వామి, మా పిల్లలు లేని ఆశ వదులుకున్నాము, కానీ మీ వల్ల అనుగ్రహం ఇచ్చిన పండుగనే నాకు ఈ యొక్క పండంత మగబిడ్డ సాగింది. సరే, నాకు కోరిక నెరవేరింది, బిడ్డకు నువ్వే పేరు పెట్టాలని చెప్పి ఎత్తుకొని వచ్చారు వాళ్ళ అందరు కారు తీసుకొని. అప్పుడు వాళ్ళు ఎత్తుకొని వస్తే నా బిడ్డ పేరు నేనే నా చేతిలో ఉంటానని బాల నరసింహ అనేటట్టుగా నామకరణం చేశాము. కాబట్టి ఆ బిడ్డ ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయిపోయినాడు. కాబట్టి ఇలాగా భగవంతుడు ఎంతమందో చూసిపోయి పెళ్ళిళ్ళు అయ్యే వాళ్ళు, కళ్యాణం అయ్యే వాళ్ళు, ఉద్యోగం అయ్యే వాళ్ళు ఈ హోమాన్ని చూసి తరించి దర్శనం చేసుకున్న వాళ్ళ గురించి ఎన్నో కోరికలు నెరవేరినాయి. కాబట్టి అటువంటి కోరిక నెరవేరిందే యజ్ఞం. మనకు మూడు అడిగినట్టు ఇచ్చేది మూడు మూడు మా మూడు మార్గాలు. ఒకటి మన కోరిన కోరిక నెరవేర్చాలంటే కల్పవృక్షము. రెండోది కల్పవృక్షం తర్వాత యజ్ఞం ఎక్కడైతే జరిగితే అక్కడ కోరిన వరం ఇస్తుంది. తర్వాత కామధేను.
ఈ మూడు మాత్రం మనం ఎక్కడ కోరుకుంటే ఆ కోరికలు నెరవేర్త మనకి ఇస్తా ఉంటాయి. కాబట్టి ఆ అక్కడ కోరుకునే కోరిక ఎటువంటి అంటే మంచి కోరికలు కోరాలి. ఇక్కడ ఏవో మనము తరగాని కోరికలు ఆలోచన కోరకూడదు, ధర్మమైన కోరికలు కోరాలి. ఒక ఆయన నడుచుకుంటా పోతా పోతా ఉన్నాడు. పోతా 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 ఉంటే ఒక పెద్ద అడవి వచ్చింది. ఆ అడవిలో దండకార అడవిలో ఒక కల్పవృక్షం, దేవతావృక్షం, కల్పవృక్షం ఉండేది. ఆయన ఆ కల్పవృక్షం కిందకి పోయాడు. బాగా ఎండలు నడుచుకుంటా. చెట్టు బాగా చల్లగా ఉంది. ఆ చెట్టు కింద పోయి ఒకటి కోరుకున్నాడు. అబ్బాయి చెట్టు ఎంత చల్లగుందో ఎంత హాయిగా ఉందో అనుకున్నాడు. ఎమ్మడే ఆ చెట్టు చల్లదనం ఇచ్చేసింది. ఆయన చల్లదనం ఇచ్చిన తర్వాత ఊరికి ఉండొచ్చునా, మళ్ళీ ఇంకొకటి కోరుకున్నాడు. ఇప్పుడు చల్లని నీళ్లుంటే నాకు ఎంత బాగుంటుందో అనుకున్నాడు. ఎమ్మడే ఆయనకు అనుకుంటానే ఎమ్మడే చల్లటి నీళ్ళు అక్కడికి వచ్చేసినాయి. ఆయన
హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పతయే నమో నమః వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః తస్మింజరాయంతి మదే పశూనాం పతయే నమో నమః వృషాయ వ్యాధినేనానాం పతయే నమో నమః హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమః భవస్య హేత్యే జగతాం పతయే నమో నమః రుద్రాయ తదావినే క్షేత్రాణాం పతయే నమో నమః సూతాయ హంస్యాయ వనానాం పతయే నమో నమః ఆతన్వానేభ్యః ప్రతిదదానేభ్యశ్చ వో నమో నమః.
కమలే కమలాలే ప్రసీద ప్రసీద సకల సౌభాగ్యే శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం లక్ష్మీ, ఓం భువలక్ష్మీ, ఓం సువర్ణలక్ష్మీ,
శ్రీపాదోర్భౌతైः పురుషః పాదోస్యః భవాత్ పునః స్వాహా.
ఓం ధన్వంతరాయ విద్మహే వైద్యరాజాయ ధీమహి తన్నో ధన్వంతర ప్రచోదయాత్ స్వాహా.
ధన్వంతరాయ విద్మహే వైద్యరాజాయ ధీమహి తన్నో ధన్వంతర ప్రచోదయాత్ స్వాహా. విశ్వం చక్రామద. ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శం నాస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి.
రొమ్ము చేసి చూపిన హనుమలని రూపమే. పలికినంత
విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యత్రాः క్షేమదేవహితం యదాయుః. ఓం హాం నేత్రత్రయాయ స్వాహా.
తను వీడిన కలిశాత్మని రావణుని ఎదురొడ్డి తను వీడిన జటాయువకు ప్రియమైన శ్రీరామనామము. యజ్ఞయాగాదులపై రా.
నమస్కారం చేసుకోండి స్వామి అందరూ కూడా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
గోవింద
లక్ష్మీ కంబగిరి స్వామి గోవింద.
గోవింద.
ఆయతనవాన్ భవతి.
మూడు కోట్ల దేవతలందరూ నుంచి ఆ యాగ ఫలితం అనేది మనకు. కాబట్టి ఒక్కని వలన, ఒక్క చిన్న దీపం వలన ఎంతో ప్రభ ఈ యాగం వలన జరిగే యాగం వలన ఇటు అరవై అరవై కిలోమీటర్లు, ఇటు అరవై కిలోమీటర్లు, అరవై కిలోమీటర్లు ఈ యాగం ఒక బ్లెస్సింగ్ అనేది ఉంటుంది. ఆ బ్లెస్సింగ్ చుట్టూకారము కరువు అనేది ఉండదు. అంటగా ఏ సం లేకుండా మనను ఈ యాగం. కాబట్టి ఇక్కడ జరిగే మన అందరికీ ఏంటంటే మన ఏ కోరిక అందు కాబట్టి ఈరోజు విశేష అన్ని రోజులు పేరు
సుదర్శనాయ దుష్టం దారయ దానయ దురితమనహరణ పాపం దాదయ రోగం మర్దయ మర్దయ ఆరోగ్యం కురు కురు. ఓం ఓం రాం రాం హ్రీం హ్రీం రూం రూం ఫట్ ఫట్ స్వాహా.
బ్రహ్మదే నమః. నమస్తే అస్తు ధన్వనే.
జన్మ పుణ్యఫలం ఉంటుందో ఈరోజు గోవు పూజ, గణపతి పూజ, పుణ్యావర్చనము, నవగ్రహ పూజ, అలాగే నరసింహస్వామికి అభిషేకము. ఈరోజు అందరూ నుంచి ఇక్కడ చాలా మంది నుంచి అందరూ అభిషేకంలో పాల్గొన్నారు. ఈరోజు విశేషత ఏంటంటే నరసింహస్వామి ఒక నక్షత్రం, స్వాతి నక్షత్రము, నరసింహస్వామి జన్మ నక్షత్రం ఈరోజు.
లైన్ ఉండు, లైన్ ఉండు.
కాబట్టి ఈ జన్మ నక్షత్రం రోజు మనము హోమం చేసుకోవాలని ఎంతో పుణ్యం ఉండాలి. ఈ హోమంలో పాల్గొనాలంటే ఎంతో భాగ్యం ఉండాలి. ఇది అందరికీ అవకాశం అనేది వచ్చేది చాలా కష్టం. తానై ఎన్నుకున్న వాళ్ళే ఇక్కడ రాగలుగుతారు కానీ వేరే వాళ్ళు ఎవ్వరూ రాలేరు. కానీ ఏ కార్యక్రమంకైనా నువ్వు పోగలుగుతావు. కానీ ఒక నరసింహస్వామి కార్యక్రమం కానీ నారాయణ ఒక కార్యక్రమం చేయాలంటే తను పిలుచుకొని తను చేయించుకోవాల్సిందే కానీ మనతో మన అనుకుంటే ఎప్పటికీ అది జరగదు. కాబట్టి భగవంతుడు ఎటువంటి వాడంటే ఇప్పుడు పరమశివుడు ఉన్నాడు, శివుని కైలాసాలు పో పోవచ్చు. బ్రహ్మదేవుడు ఉన్నాడు, తపశ్శక్తి వలన బ్రహ్మలోకం పోవచ్చు. కానీ విష్ణు మాత్రము ఒక తపస్సుకు వశీకరణ కాడు, ఒక పూజకు వశీకరణ కాడు. తనేంటంటే తనను మనం హృదయంలో పెట్టుకొని ఆరాధించాలి.
హృదయంలో ఎవరు పెట్టుకొని ఆరాధిస్తారో వాళ్ళకు తప్పకుండా భగవంతుని ఒక బ్లెస్సింగ్ అనేది ఉంటుంది. మనము హృదయములో ఆరాధించుకోకుండా మన భగవంతుని చేయాలనుకున్న వచ్చి ఆ కార్యం ఆయన చేయలేడు. కాబట్టి ఆయన భక్తుడై ఉండాలి, లేకపోతే ఈ జన్మ భక్తుడు కాకపోతే గత జన్మ భక్తుడై ఉండాలి మనం. అందుకే రోజు ఈ స్వాతి దినము రోజు స్వామి మిమ్మల్ని అందరి నుంచి ఇక్కడ ఎన్నుకొని ఈ సూలు అంతా ఈ సూలు శిస్సుల్లో మనం ఇక్కడ స్వామివారికి ఒక సుదర్శన యాగము, తర్వాత ఇప్పుడు పాశుపత యాగం జరుగుతూ ఉంది, పంచసూత యాగము, నవగ్రహ యాగము, గణపతి యాగము, ఇవన్నీ ఒక్కొక్క దేవతామూర్తులు జరుగుతూ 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 వచ్చాయి. కాబట్టి ఇప్పుడు నృసింహ పాశుపతం యాగం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ హోమములు మనం పాల్గొని ఏదైతే మన కోరిక అనుకుంటామో ఆ కోరిక తప్పక నెరవేరుతుంది. కానీ నమ్మకముతో భక్తితో ఆరాధిస్తే ఆయన తప్పకుండా కనపడతాడు. అంటే ఆయన ఒక సంకల్పం, ఆయన ఒక కోరిక నెరవేరుతుంది. మనము నమ్మకం లేకుండా ఎంత దూరం పోయి ప్రయత్నం చేసినా ఆ ప్రయత్నం ఫలించదు. మనలో అనేది ఒక నమ్మకం అనేది, దృఢ సంకల్పం అనే నమ్మకం అనేది మనం కూర్చొని చేయాలి. ఇప్పుడు మీరంతా నమ్మకం లేదయ్యా అనేది కాదు, మీరంతా నమ్మకంతో భక్తితోనే ఇంతవరకు ఈ కార్యక్రమం ఎంతో అద్భుతంగా స్వామి ఒక యాగాన్ని మనం చేస్తూ ముందుకు వెళ్ళిపోయాము. కాబట్టి స్వామివారి యాగం మనం ఎంతో చేస్తున్నాం. కాబట్టి యాగం అట్లే ఉంటుంది. మన యజ్ఞం జరుగుతుంది కాబట్టి యజ్ఞం జరిగే కాడ ఎంతమంది ఉన్నారంటే ముప్పై మూడు కోట్ల దేవతలు. ఒక్క దేవుడు కాదు, రెండు దేవుళ్ళు కాదు, ముప్పై మూడు కోట్ల కుంభమేళ వచ్చింది. కుంభమేళ వచ్చింది. కుంభమేళ గురించి ఏం చెప్పారు? మహాకుంభమేళ అంటే నూట నలభై ఐదు సంవత్సరాలు ఒకసారి వచ్చే కుంభమేళ వచ్చింది. ఆ కుంభమేళ వచ్చిన సమయంలో ఋషుల కుంభమేళ రాలేక దగ్గరలో ఉన్న నదిలో స్నానం చేసిన తర్వాత లేదా సమయంలో దగ్గర చేసి కుంభమేళ స్నానం చేసి.